అయితే నేనేమంటున్నా, మీరు రాజకీయంగా ఆ వ్యక్తి వెళ్తున్నాడు కాబట్టి, ఈ మధ్య ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి కొంతమంది రాజకీయ నాయకులు మీ వెనుకుండి మిమ్మల్ని వాళ్ళ మీద మచ్చబడేటట్టు చేపిస్తున్నారు అనేది వాళ్ళ ఇంటెన్షన్, వాళ్ళతో మాట్లాడితే.
అన్న అన్న
ఇంకోటి, మీరు ముస్లిమ్స్,
నేను కాదు,
మీరు ముస్లిమ్స్, నేను చెప్పిన వర్షన్ చెప్తున్నా, మీరు ఓన్లీ దీంట్లో దళితులు అని చెప్పుకుంటే కేసులు స్ట్రాంగ్ గా ఉంటాయి కాబట్టి మతం మారిర్రు,
ఓకే. అంటే ఏ మతం మారినావు?
మీరు ముస్లిం నుంచి హిందూ కన్వర్ట్ అయ్యారు అనేది
ఆహా, మీ అంటూ అనుకుంటున్నారా?
వాళ్ళు అనుకోవట్లేదు, వాళ్ళ నుంచి వచ్చింది
కాదు కాదు, మీ వాళ్ళని సరే అన్న, నేను పుట్టుకతోటి హిందూ.
అన్న వాళ్ళ వర్షనే అడుగుతున్నా.
ఎవరన్నా కానీ అన్న నీకు వచ్చినా కానీ నేను ప్రూవ్ చేసుకోవాలి కదా. నేను పుట్టుకతోటి మాల, నా భార్య మాల. ఓకే, నేను నా భార్యకి హెల్త్ ఇష్యూ వచ్చి దేవుని నమ్ముకొని నేను ఈ ఇస్లాంకు వచ్చిన,
ఓకే, వచ్చిన మీన్స్ కన్వర్ట్ అయినవా, జస్ట్ దేవుని నమ్ముకున్నావు, మతం కన్వర్ట్ అవ్వలేదు.
కన్వర్టెడ్, దేవుని నమ్ముకున్నా, మతం కన్వర్ట్ లేదు, ఏదీ లేదన్నా, దేవుని నమ్ముకున్నా. ఇప్పుడు ఎవరైతే చెప్పారో ఇలాంటి వాళ్ళు మసీదు నుంచి బయటకు పిలిచారు. ఈ ఈ పచ్చ ఓట్లు ఇవి ఉంటే బయట గుంజుకొచ్చారు. గుంజుకొచ్చిన ఒక టైంలో వేరే నేను నా భార్యకి ఇట్లా అయింది,
ఏం ఏం పచ్చబొట్లు ఒకసారి చూపి, ఏంది అసలు అది?
ఇది క్రిస్టియన్ది సిల్వ, ఇది త్రిశూలం,
శిల్వా. ఇది ఎప్పుడు వేయించుకున్నాను అది?
ఇది ఇది వచ్చేసి ఎనభై నాలుగులో వేయించింది.
అమ్మో, ఓకే
ఇది ఎనభై నాలుగులో వేయించింది మా నాయనమ్మ.
ఓకే
ఇది ఇది వచ్చేసి రెండు వేల తొమ్మిది పదిలో
ఓకే, అమ్మో చాలా రోజుల కింద. ఓకే, మరి ఈ ఈ ఈ బ్లేమింగ్ ఎందుకు వస్తుంది మీ మీదకి? ఇదేంది ఇది? క్యాస్ట్ సర్టిఫికేటా?
Caste certificate. నేను నా పుట్టుకతో నా అమ్మ అయ్యే వాళ్ళంతా మాలోళ్ళు.
ఓకే
ఇగో నా నా ఆధార్ కార్డులు, పాన్ కార్డు, రేషన్ కార్డు, ఇది నా కొడుకు దగ్గుపాటి రామ్ గోపాల్ వర్మ, ఇది దగ్గుపాటి రాంబాబు, ఇది దగ్గుపాటి కనకదుర్గ.
ఓకే ఓకే,
ఇవి ఇవైతే నువ్వు మార్చడానికి లేదు కదా. వాళ్ళ దగ్గర ఉంది ఒకటేనా సర్టిఫికేట్ ఉంది, ఏదో తెలుసా?
నమాజుకు పోవటానికి
నమాజు పోవటానికి నేను ఏదైతే నాకు ఒక మనిషి సర్టిఫికేట్ ఇప్పించిండో, ఇది ముస్లిం ముస్లిం నమాజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఆ సర్టిఫికేట్ ఒకటి ఉంది.
ఏమని అంటే ఆ సర్టిఫికేట్ ఎందుకు ఇస్తారు మీకు?
నమాజు పోవడానికి
అంటే క్యాస్ట్ వేరే అయినా సరే సర్టిఫికేట్ ఉంటే నమాజ్కి వెళ్ళొచ్చా?
వెళ్ళొచ్చు, ఉంది ఉందన్నా.
ఉంది అది రూల్ ఉంది, అది తెలియదు కాబట్టి అడుగు.
ఇప్పుడు నువ్వు ఏ క్యాస్ట్ అయినా సరే నిన్ను మసీదులో పోయి నమాజ్ చేసుకునే ఆపే రైట్స్ ఎవరికీ లేవు ముస్లింలో. ఏ మసీదు
ఆధార్ కార్డులో ముస్లిం ముస్లింలకు లేదు కదా, మరి ఇవి హిందువే.
ఎందుకుంటుందన్నా?
ఓకే,
ఇప్పుడు ఈ రో ఈ రోజు తీసుకునే కదన్నా ఇవి.
ఇంకిద్దరు పిల్లల పేర్లు ఎక్కలేదు సార్ రేషన్ కార్డులో అయితే, మా ముగ్గురే ఉంటాయి ఇందులో.
ఓకే,
ఎందుకు నా పాస్పోర్ట్ అవి కూడా చూపి, అవి కూడా తెలుగు పేర్లే ఉంటాయి. పాన్ కార్డు, ఆధార్ కార్డు అని ఆ కార్డుది
ఇవి ఏ ఇయర్లో వచ్చినాయి మీకు? ఏడుంది?
ఫస్ట్ అన్న అవి
టూ థౌజండ్ లెవెన్లో వచ్చినాయి ఆధార్ కార్డులు, రెండు వేల పదకొండులో వర్షాకాలంలో వచ్చినాయి నాకు తెలిసి.
ఆధార్ కార్డులు ఫస్ట్ ఎప్పుడైతే వచ్చినాయి అప్పుడే.
జరుగునాను.
రెండు వేల పదకొండు కాదన్న, ముందే
మా సైడ్ అయితే అప్పుడే వచ్చినాయి. మరి
కాదు, రెండు వేల పదకొండు కాదు, అప్పటికైనా
నేను రెండు వేల ఏడులోనే పుట్టిండు కదా, ఏడా
ఏడులో పుట్టిండు ఈయన, మరి పదకొండులోనే ఆధార్ కార్డులు వచ్చినాయి అమ్మా, నాకు గుర్తుంది.
ఇంకా డేట్లు అయితే మాకు కరెక్ట్గా తెలియదు కానీ సార్.
ఇదేంది ఇది?
డెబిట్ కార్డులు నా పేర్లు చూసుకోండి,
అదే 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 అదే
మీకు ఎన్ని కార్డులు కావాలన్నా అన్ని కార్డులు ఇస్తా.
వీటితో అవసరం లేదులే,
ఇప్పుడు వాళ్ళు వాళ్ళు చెప్తున్నారు కదన్నా,
బ్యాంకులన్నీ నీ దగ్గరనే ఉన్నట్టున్నాయి.
ఇగో
పాన్ కార్డు.
ఇది మా మిస్సెస్ పాన్ కార్డు.
ఓకే, ఇది
మీరు దే దేంట్లో చూసుకున్నా కానీ నా పేరు ఏదన్నా
ఇదేందమ్మా చున్నీయా?
చున్నీ సార్, డ్రెస్ డ్రెస్సే అది, చున్నీ
డ్రెస్ అది,
ఆహా, డ్రెస్ మీద చున్నీ.
చున్నీ వేసుకున్నాను.
ఓకే, రెడ్ కలర్ డ్రెస్ మీద బ్లాక్ చున్నీ. ఓకే, నాకు ముస్లిం డ్రెస్ లాగా అనిపించింది.
లేదు, రెడ్ కలర్ డ్రెస్ అది.
ఇది ఓటర్ ఐడి ఇక్కడది
ఓకే, మరి అదేంది వాళ్ళు మీరు ముస్లిమ్స్, వీళ్ళు జస్ట్ మమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి మాత్రమే.
అన్న. ఒకడికి పుట్టి ఒకటి పేరు చెప్పుకునే నాకు ఇద్దరు ముగ్గురు తండ్రులు లేడు, ఒకటే తండ్రి, ఒకటే వాడికి ఏదైతే కులం ఉందో అదే కులం ఉంటుంది. వంద మందికి పుట్టిన కులాలు ఉండవు. దేవుని నమ్ముకోవడం మానవ హక్కు, ఎవరినైనా ఏ దేవునినైనా నమ్ముకోవచ్చు.
దేవుని నమ్ముకోవడం అది అది దాన్ని
ఈ ఈ కార్డులలో ఏ కార్డులనైనా నీకు పేరు తేడా ఉంటే చూడండి, ఏ కార్డులనైనా.
దగ్గర దగ్గర పది కార్డులు ఉన్నట్టున్నాయి.
ఇప్పుడైతే అయితే ఇప్పుడు మార్చుకోలేం కదా సార్ మేము, ఇవి మార్చుకోలేం కదా మేము.
అవును, ఇవి పాతే, ఇవైతే పాతే, నాకు ఐడియా ఉంది ఇది.
ఇప్పుడు ఈ రేషన్
ఇవి రెండు వేల పదకొండులో ఆధార్ కార్డులు మారినాయి నాకు ఐడియా ఉన్న ప్రకారంగా.
ఈ రేషన్ కార్డు కూడా ఎప్పుడు వచ్చిందో కూడా దీంట్లో కూడా మీకు డేట్లు అన్నీ ఉంటాయి. ఇంకా ఇద్దరు పిల్లల పేర్లు ఎక్కలేదు మాకు.
ఇదిగో ఈ ఆవిడ పాత ఫోటోలు ఇప్పుడు ఇప్పుడు రావటం ఏంది? ఆవిడ ఫోటోలు చూడండి అన్న, మీరే తెలుస్తుంది.
నేను ఇక్కడికి వచ్చినాక డ్రెస్సులు ఎత్తాను, శారీలే కట్టుకుంటాను నేను, శారీలే కట్టుకుంటాను నేను.
ఇంటి దగ్గర ఊర్లలో ఊర్లలో సారీ కదన్నా
మరి ఇది ఎట్లా, దేని వల్ల మీ మీదకి ఈ రూమర్ వచ్చింది అనుకుంటున్నారన్నా మీరు?
అన్న. రూమ్ రూమర్ అన్నది ఇది వాళ్ళు క్యా మతం మనం నమ్ముకునే దేవుని బట్టి, కానీ క్యాస్ట్ ఎవడు మాడ్డు. నా పిల్లలు నువ్వు స్కూల్కి వెళ్ళి చూడండి వాళ్ళ పేర్లు ఏమున్నాయో, తెలుగు పేర్లు ఉన్నాయో ఏం పేర్లు ఉన్నాయో తెలుస్తుంది కదా.
రెండు వేల I think పంతొమ్మిదిలో ఏమో మీరు, పంతొమ్మిది I think ఇరవై మూడులోనో మీరు మీరు ఈ ముస్లిం నుంచి హిందూ
పదిహేను రెండు రెండు వేల పదమూడు.
పదమూడు.
పదమూడులోనా కన్వర్ట్ అయ్యారని నా దగ్గరికి వచ్చిన ఇన్ఫర్మేషన్ అన్న. ఇప్పుడు మీరు ఓవరాల్ గా మీకు పోలీస్ వాళ్ళు ఏమంటున్నారు అసలు మిమ్మల్ని? ఇప్పుడు ఆ బాబుని ఇట్లా చూపిస్తే బాబు తీసుకెళ్లారు, కొట్టిరు కదా, మీరు Two thousand twenty four December లో జరిగితే ఇప్పటిదాకా ఏం చేసారు? కంప్లీట్ చేయకుండా బాబుకి ఇట్లా అయితే ఇన్ని రోజులు ఎందుకు వెయిట్ చేసారు?
అన్న నేను కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళిన, టూ టైమ్స్ వెళ్ళిన నేను. థర్డ్ టైం మా మిస్సెస్ని తీసుకొని ఎస్సీ ఎస్టీ ఆయన రాంప్రసాద్ అన్న తీసుకొని వెళ్తే గేట్ల ముందు ఈ సర్టిఫికేట్ ఒక lady doctor, sorry lady police officer, మీ అబ్బాయికి పుట్టుకతోటే జబ్బుంది, డాక్టర్ ఈ రిపోర్ట్ ఇచ్చిందని చెప్పేసి ఇదే పేపర్ ఇచ్చింది ఆవిడ. మీరు ఇక్కడ డేట్ కూడా చూసుకోవచ్చు, ఇరవై రెండు రెండో తారీఖు డిశ్చార్జ్ అయ్యారు ఈ మంత్.
అన్న నాకు వాళ్ళు కూడా కొన్ని ఎవిడెన్స్ పంపించారు అన్న.
చెప్పను,
ఈ photo two thousand twenty four twenty ఫోర్లో మీ బాబు స్కూ కాలేజా స్కూలా?
స్కూల్ ఎయిత్ క్లాస్ చదువుతున్నాడు
ఎయిత్ క్లాసు. ఇక్కడ ఉన్నాడు కదా, ఇక్కడ మార్క్ పెట్టారు కదా.
అన్న. ఇగో అదే ఫోటో మీరు చూపించింది నేను చూపిస్తున్నా. చదువు వస్తుంది కదా, N C C second year two thousand twenty four batch అంటే ఆ సెకండ్ ఇయర్ అయిపోయిన వాళ్ళది ఇది.
వస్తుంది. అవును, twenty four ఇక్కడ కూడా సేమ్ ఉంది.
ఈ దీంట్లో ఎందుకుంటాడు నా కొడుకు?
అందులో లేడు.
ఈ ఫేస్ మీరు చూపించింది
అవును, ఈ అబ్బాయి ఇక్కడ ఉన్న అబ్బాయి
ఆ అబ్బాయికి ఇక్కడ ఉన్న అబ్బాయికి ముఖం చూడండి అన్న.
వాళ్ళు ఇచ్చిన ఎవిడెన్స్ మనకిది. వాళ్ళు ఎవరైతే ఈ ఈ ఇష్యూలో ఉన్నారో వాళ్ళ బ్రదర్ పంపించినది ఇది. ఇక్కడ ఒక మార్క్ చేసి చూడండి. ఇక్కడ వీళ్ళ ఫాదర్ ఏమో మా మా బాబు లేడు, ఏ వేరే టైనని మా బాబు అనుకుని వీళ్ళు తప్పుదారి, అదేనా మీ ఇంటెన్షన్?
అంతే అంతే.
అవును,
తప్పుదారి పట్టేయడానికి ఈ కేసుని, ఇగో ఈ అబ్బాయి మా అబ్బాయి కాదు, ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఈ టైంలో మా బాబు లేడు, అదేనా?
ఫస్ట్ ఇయర్ లో ఉన్నాడు, సెకండ్ ఇయర్ లో లేడు.
సెకండ్ ఇయర్ లో లేదు, సెకండ్ ఇయర్ ఇది.
ఇది సెకండ్ ఇయర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళది.
ఇందులో ఉన్నాడు,
అవును, సెకండ్ ఇయర్ అనే ఉంది కదా ఇక్కడ, ఎన్సిసి సెకండ్ ఇయర్ అని ఉంది.
అవును,
ఓకే, ఇది స్టోరీ అనమాట. అంటే ఇక్కడ ఇంకోటి ఇది. ఓకే
ఇగో ఇదిగోండి అన్న, ఇక్కడ ఈ సెకండ్ పర్సన్,
ఇందులో ఉన్నాడు సార్ మా బాబు.
ఓకే, ఇక్కడ ఉన్నాడు, క్యాబ్ పెట్టుకున్నాడు,
ఈ ఈ ఇతను బ్యాక్ సైడ్, తర్వాత ఇగో ఇక్కడ, తర్వాత ఇక్కడ ఇగో నించో నించొని ఉంటున్నాడు తను.
ఇక్కడ ఉన్నాడు, నిలబడ్డాడు అక్కడ. ఓకే,
మేము ఈ పట్టుకున్నామని చెప్పేసి అది చూపిస్తున్నారు వాళ్ళు.
ఇవి నా ప్రింట్ ఎట్లా వచ్చిందంటన్నా, ఆ ఎన్సిసి గ్రూప్ ఇప్పటికి కూడా ఉంది ఫోన్లో. ఆ గ్రూప్ ఆ గ్రూప్లో వచ్చిన ఫోటోలు వేరే జిరాక్స్ సెంటర్కి పంపిస్తే అట్లా కలిసిపోయింది అది.
ఫోన్ గ్రూప్ లో. ఓకే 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 అన్న ఇంకోటి ఇది ఏందన్నా ఇది చూడు, ఇది ఇది
ఏది అన్న? అది డాక్టర్ గారు ఇచ్చిన సర్టిఫికేట్ అని, విలువైన సర్టిఫికేట్ అది
డాక్టర్ గారు ఎప్పుడు ఇచ్చారు ఇది? Two thousand five December December అయింది ఇది.
అన్న. నేను చెప్తాను అన్న, ఇగో ఇక్కడ చూడండి, సేమ్ మీ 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 దగ్గర ఉన్నది నా దగ్గర ఉంది సేమ్ అదే ఒకటే.
ఇది సేమా? ఒక నిమిషం,
కాకపోతే దాంట్లో మీకు చేంజెస్ చూపిస్తా, మీ దగ్గర ఎలా ఉంది నా దగ్గర ఎలా ఉందో కూడా.
ఇక్కడ ఒరిజినల్ ఉన్నాయి, ఈడ ఇదేమో జిరాక్స్ ఉన్నట్టుంది. ఓకే,
ఏది జిరాక్స్ అన్న?
సరే, ఇదే ఇదే మీ మీదే ఒరిజినల్ అన్న. ఇది పోలీసు వాళ్ళు నాకు కాపీ ఒరిజినల్ ఇవ్వలేదు కదా, నేను చదువుతున్నా చూడండి.
ఓకే,
ఇది డేట్ అన్న. వీళ్ళు పోలీస్ స్టేషన్ నుంచి మూడో తారీఖు హాస్పిటల్కి లెటర్ ఇచ్చారు. ఇది ఎప్పుడు బాబు కేసు నెంబర్ ఇచ్చేసి రిజిస్టర్ జూబ్లీ పిఎస్ అని చెప్పేసి డేట్ వేసి మూడో తారీఖు వీళ్ళు హాస్పిటల్ నుంచి అక్కడికి వెళ్ళారు.
మూడో తారీఖు.
ఆవిడ ఐదో తారీఖు ఇక్కడ డేట్ డేట్ ఇష్యూ ఎప్పుడు ఈ లెటర్ ఇచ్చింది ఐదో తారీఖు. ఓకే అన్న, ఇది వచ్చేసి మా అబ్బాయి డిశ్చార్జ్ అయిన డేట్. అంటే ఆయన ఈయన సొంతంగా డాక్టర్ల పర్మిషన్ లేకుండా నేను చేయించుకున్నాను బయటకు వచ్చిన డేట్ ఇది. ఈయననా
ఈయననా వాళ్ళు చెప్పిన విధానమా నిజంగానే వచ్చిందా?
నిజంగానే అన్నా
వచ్చేసిండు సార్, నిజంగానే వచ్చేసిండు.
ఓకే.
అన్న నిజంగా నేను ఈ బాధ భరించలేని చచ్చిపోతా అని చెప్పేసి ఈ ఈ చేతులకి ఇదంతా ఇప్పటికి కూడా చూసుకోవచ్చు, హోల్స్ ఉంటాయి, ఆ బొక్కలన్నీ సూదులు, ఏది బాటిల్స్ ఇదంతా పెట్టి ఈ ఈ పెయిన్ నడవలేకపోవటం, చచ్చి నేను ఉండనని వచ్చేసినాడు. దానికి అర్థం ఏంటంటే వీళ్ళు ఇచ్చారు కదా, Lama from this hospital on two zero two zero seven two thousand twenty five. ఇది ఒకసారి చూడండి మీ దాంట్లో, ఇది ఒరిజినల్, వాళ్ళు అది దిద్ది ఉంటారు. ఇది వాళ్ళు ఇచ్చిన లెటరు సిక్స్ అన్న.
ఇక్కడ సిక్స్ ఉంది కదా.
ఇక్కడ దిద్దినట్టు అవపడుతుంది అన్న క్లియర్. ఆ లెటర్ లెటర్నే ఇది ఒరిజినల్, ఇది నేను దిద్దింది కాదన్న.
అవును అవును అవును. ఎందుకు దీన్ని ఎందుకు ఇంత మ్యానిపులేషన్ ఎందుకు చేస్తారు మరి? అలా తప్పు.
అది ఆ దేవుడికి తెలియాలా, పోలీసు వాళ్ళకి తెలవాలి.
కేసు తప్పియడానికే సార్.